Welcome to Anu family Telugu traveller. నవరాత్రుల్లో 4వ రోజు 2024వ సంవత్సరంలో అక్టోబర్ 6వ తారీఖు ఆశ్వీజ శుద్ధ చవితి ఆదివారం, విశాఖ నక్షత్రం. విజయవాడలో ఆ రోజు అమ్మవారి అలంకరణ అన్నపూర్ణాదేవి. ఆ రోజు అమ్మవారికి కట్టే చీర రంగు నారింజ రంగు. మనం కూడా అదే రంగు చీర కట్టుకుని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం దద్దోజనం, కట్టె పొంగలి. ఈరోజు అన్నపూర్ణాదేవిని పూజిస్తే తిండికి లోటుండదు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు అమ్మవారిని పూజించిన వారికి ఆకలి దప్పికలు వంటి బాధలు ఉండవని చెబుతారు. ఈ రోజు అన్నదానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజు శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అలంకరణ కూష్మాండ. ఈ రోజు అమ్మవారికి కట్టే చీర రంగు రాయల్ బ్లూ. అదే రంగు చీర మనం కూడా కట్టుకొని పూజ చేస్తే మంచిది. నైవేద్యం అల్లంగారెలు. 8 భుజాలతో విరాజిల్లుతుండటం వలన ఈమెను అష్టభుజదేవి అని కూడా అంటారు. ఆమె ప్రతి ఒక్కరికి శక్తిని మరియు వెచ్చదనాన్ని పంచుతుంది. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు, ధనప్రాప్తి కలుగుతాయి. Please like, share and subscribe. Thanks for watching.